ఇంకా నారా లోకేష్ అని అంతే కదా? Happy birthday.
ఓకేనా? వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. అన్నా, దావోస్లో పోయి మన మన ఆంధ్రప్రదేశ్కి చాలా కంపెనీలు తేవాలని డ్రైవర్ల తరఫున, సుదర్శన ఆటో సార్ తరఫున, మా గౌరవ అధ్యక్షులు ఆధ్వర్యంలో జరుగుతున్న డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పుట్టినరోజుని ఇంకా ఎన్నో చేసుకోవాలని, అల్లా దీవులు ఆయన ఉండాలని, ఆ దేవుడు దేవుడు ఆశీస్సులు ఉండాలని, ఆయన నమ్మే దేవుడిని అంతా ఆయనకు ఆశీస్సులు ఇవ్వాలని మేము కోరుకుంటూ కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఇది జరుగుతారు. వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం. అటు చూడు, అటు చూడు, ఇందమ్మా, ఇందా, ఇందా, మీకే.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సన్నిధిలో తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర సుదర్శన్ ఆటో స్టాండ్ యూనియన్ సభ్యులందరూ కూడా నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. కేక్ కటింగ్ కానీ అన్నదాన కార్యక్రమం కానీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా భోంచేసి మా అధినాయకుడు తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం, ఆంధ్ర రాష్ట్రం ఎదురు చూస్తున్న మహోన్నతమైన గుణగణాలు కలిగిన నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు మేమందరం కూడా ఇక్కడ ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ దేవదేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నాం, నారా లోకేష్ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం దశ దిశల తెలుగువారి, తెలుగు జాతి యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పాలని నారా లోకేష్ గారు చూశారు మీరు. ఒక్క పాదయాత్రతో రాష్ట్రాన్ని మార్చి ఒక అరాచక పాలన నుంచి ప్రజాపాలన తీసుకొచ్చిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన కాబోయే తెలుగు జాతి యొక్క ఆణిముత్యం, తెలుగు జాతి కోరుకునే లీడర్, తెలుగు జాతి కోరుకునే భావితరాల చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆయన. అలాంటి ఆయన పుట్టినరోజు వేడుకలు మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకునే దానికి మా అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఈరోజు దావోస్లో చూసాం, పుట్టినరోజు వేడుకలను పక్కన పెట్టి రాష్ట్రం కోసం, ప్రజల కోసం, పెట్టుబడుల కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకి నుండు నీరేళ్ళు నూరేళ్ళు ఆ భగవంతుడి ఆశీస్సులు, వాళ్ళ తల్లిదండ్రుల ఆశీస్సులు, తెలుగు ప్రజల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మా అధినాయకుడు మరిన్ని జరుపుకోవాలని చెప్పి మా అందరి ఆయుస్సు కూడా ఆయనకిచ్చి తెలుగు ప్రజలకి ఆశాకిరణం, తెలుగు జాతికి ఆయన ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అందరి కృషి, ప్రతి ఒక్కరి కార్మికుడు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు తెలుగు ప్రజల పండగ దినముగా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గల్లీ గల్లీలో, ప్రతి దేవాలయంలో ఈరోజు పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అనేక ప్రజాసేవ కార్యక్రమాలు జరుగుతుందంటే ఒక అద్భుతమైన, ఒక మహోన్నతమైన నారా లోకేష్ బాబు గారి జన్మదినము. ఆ దేవదేవుడి ఆశీస్సులు లోకేష్ బాబుకు ఉండాలి, ఆయన ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఉండాలని ప్రతి ఒక్కరూ ఈరోజు పూజా కార్యక్రమాలు, అన్నదానం చేస్తున్నారు. ఈరోజు తిరుపతిలో డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఆటో యూనియన్ కాజా ఈరోజు ఆయన చేసిన అనేక కార్యక్రమాల్లో ఈ అన్నదాన కార్యక్రమాలు మహోన్నతమని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ తనయుడు నారా లోకేష్ బాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కోసం పుట్టినరోజు కార్యక్రమాన్ని కూడా ఉన్నా కానీ పక్కన పెట్టి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం విదేశాల్లో పెట్టుబడుల కోసం తిరుగుతున్నాడంటే ఈరోజు మన అదృష్టంగా భావించి ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా మేము మీరు గమనించాలి. ప్రజానీకం ఈరోజు స్వచ్ఛందంగా చేసే కార్యక్రమాలే ఉన్నాయి. రాజకీయ లబ్ధి కోసం కాదు, రాజకీయ నాయకుల కోసం కాదు. ఒక ఆటో యూనియన్ కానించి, ఒక కార్మికులు కానించి వాళ్ళ సొంత డబ్బులు పెట్టి అన్నదాన కార్యక్రమాలు చేసి రాష్ట్రం బాగుపరిచే నాయకుడు సంతోషంగా ఉండాలని చేసే కార్యక్రమాలకి మేము కూడా సంతోషం పలుకుతూ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం ద్వారా నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులు ఆయుష్ పెరగాలని, మా అందరి ఆయుష్ ఆయుష్ ఐశ్వర్యంతో కూడా ఆయనకి అదృష్టం కూడా కలిసి వచ్చే ఆంధ్ర రాష్ట్రానికి ముందు చూపుగా విద్యార్థులకి, యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించే నాయకుడుగా, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీర్చిదిద్దే నాయకుడుగా ఆయన ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఎదురు చూసే కార్యకర్తలుగా మేము కోరుకుంటున్నాం. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆనందంతో పండగ చేసుకునే తెలుగు యువత కార్యక్రమాలకి దీనికి సహకరించే డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం గారికి కూడా, కాజాకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై.